నమస్తే అండి. ఇవాళ మజ్జిగ పులుసు ఎలా చేయాలో చూద్దామా? మజ్జిగ పులుసుకి కావలసిన పదార్థాలన్నీ చూపిస్తానండి. మనం బెండకాయలతో, గుమ్మడికాయతో, బూడిద గుమ్మడికాయతో, ఈ చామదుంపలు ఉంటాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు. నేను ఇవాళ బెండకాయలతో చేస్తున్నాను. బెండకాయలు కొంచెం పొడుగు పొడుగ్గా ముక్కలుగా తరుక్కోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు ధనియాలు ఒక స్పూను, ఆవాలు ఒక అర స్పూను, జీలకర్ర ఒక అర స్పూను, పచ్చి శనగపప్పు మాత్రం ఒక స్పూన్ పైనే తీసుకోవాలండి. తీసుకొని వీటిని అల్లం, పచ్చిమిరపకాయలు ఘాటును బట్టి మీరు వేసుకోవచ్చండి. కొబ్బరి మొత్తం చూపిస్తున్నాను, ఇందులో ఒక్క పీస్ మాత్రం చాలు. కొంచెం పులిసిన మజ్జిగండి. ఇందులో నేను ఉప్పు వేసేసానండి, తగినంత ఉప్పు. మనం ముక్కల్లో కూడా వేస్తాం, అది కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా నానబెట్టుకోవాలండి. ఇందాక చూపించినవన్నీ ఒక 15 నిమిషాలు నానితే సరిపోతుంది. ఒక్క పిసరు బియ్యం కూడా వేసుకున్నాను. అన్నీ నానాక గ్రైండర్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకు ఈ ధనియాల పలుకులు నోట్లో అడ్డుగా అనిపించవు. ఇది చూడండి, మెత్తగా గ్రైండ్ చేశాను. ఒక కప్పుడు వచ్చిందనమాట ఇది. ఇప్పుడు మనం దీన్ని మజ్జిగలో పోసేయాలి. ఈ బెండకాయలు ఉన్నాయి కదా, బాగా వాటిని పొడుగు ముక్కలు చేసి కొంచెం నూనెలో వేయించానండి. వేయించకపోతే జిగటలాగా వస్తుంది. ఈ వేయించడం కూడా మరీ కరకర కాదు, కొంచెం మెత్తగా. ముక్కలకి తగ్గ ఉప్పు వేసుకున్నాము, దీనికి తగ్గ పసుపు కూడా వేసాను. మజ్జిగ పులుసు కలర్ మీకు తెలుసు కదా, లైట్ ఎల్లో కలర్లో ఉంటుంది, అంతే వేసాను. ఒక్క పిసరు ఇంగు కూడా వేసుకున్నాం. ఇప్పుడు మనం ఉప్పు కలిపిన మజ్జిగ లైట్గా పుల్లగా ఉన్నవి ఇందులో పోసేసామండి. నెమ్మదిగా ఇది ఉడుకుతుంది. దీనికి కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. మనం రుబ్బి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది మొత్తం ఇందులో వేసి సన్న సెగలో ఉడకనివ్వాలండి. ఇది ఉడుకుతున్నప్పుడు అప్పుడప్పుడు గరిటెతో తిప్పాలి, లేకపోతే విరిగినట్లుగా అయిపోతుంది, టేస్ట్ చేంజ్ అయిపోతుంది, బాగుండదు. మనం ఉప్పు వేసి తిప్పుతున్నాం కాబట్టి విరిగే అవకాశం చాలా తక్కువ, కానీ మనం తిప్పుకోవడమే బెటర్ అనిపించింది. బాగా చూడండి, తెల్లుతోంది, మంచి వాసన వస్తుంది. ఇంగువ, ధనియాలు అన్నీ కలిపాం కదా, చాలా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు కలర్ కూడా చూసారా, ఎల్లో కలర్లోకి వచ్చింది. పైన కరివేపాకు తేలుతుంది కదా. ఇది బాగా కుత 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 అని ఉడికాక దీన్ని తిరగమాత వేసుకోవాలి. దీన్ని తీసేసి మనం సర్వింగ్ బౌల్లో పోసేసుకుందాము. చూసారా, లైట్ పచ్చ కలరు. కొంతమంది లేడీ షాప్లో అంటుంటారు లైట్ పసుపు పచ్చ మజ్జిగ పులుసు కలర్ అని, అదే అది. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ తిరగమాత వేసేసి ఈ మజ్జిగ పులుసులో వేసేస్తాను. చిట్టపట్లాడిందండి, ఇంక వేసేద్దామా?
చూడండి బాగుంది కదా కలర్ కూడా. ఇంకా వేడివేడి అన్నంలో కలుపుకొని తినేయడమే. రాత్రికి కూడా బాగుంటుంది, పక్క రోజుకి కూడా బాగుంటుందండి టేస్టీగా. కొంచెం పులిస్తే రుచి బాగుంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.